హాయ్ ఫ్రెండ్స్, నాకు పొద్దున లేస్తే సాయంత్రం వరకు ఏదో ఒక పిచ్చి ఒక పిచ్చి ఉంటుంది. ఏంటంటే మీకు ఎప్పుడెప్పుడు ఏ ఏ వీడియో కొత్త వీడియో చూపించాలన్నా, కొత్తదనం చూపించాలన్నా అని ఉంటుంది. కొత్త కొత్త ఏ ఏం కొత్త ఏదైనా ఒక కొత్త చూపిద్దాం కొత్త చూపిద్దాం అని ఉంటుంది.
ఇప్పుడైతే నేను పొలం కాడికి వచ్చేసిన. పొలం కాడికి రాగానే ఇక్కడ చూడండి, చూసుకోవచ్చు మీరు. తొండ చూ తొండ చూడండి, తొండ ఎలా దాక్కుంటున్నాను చూసి. ఇదేం తక్కువ కాదు, ఇది కూడా పాము పామంత విషయమే దీనికి కూడా ఉంటుంది. ఇది కూడా కరస్తది అని మీకు తెలుసా లేదా? తప్పకుండా కరస్తది. చూడండి, నేను నేను వీడియో తీస్తా అంటే ఎట్లా బుసలు కొడుతుంది చూడు, పైకి కిందికి పైకి కిందికి ఎట్లా లేస్తుంది చూడండి. అట్లా చేస్తే కోపం వస్తున్నట్టు. అది మాత్రం దాని దగ్గర దగ్గర పోతే మాత్రం కంపల్సరీ కరస్తది. చిన్నపిల్లలు పరిగెత్తుకుంటూ దాన్ని ముట్టుకుంటూ ఉంటారు, అలా ముట్టుకొని ఇవ్వద్దు, ఎందుకంటే అది కూడా కరస్తది. ఒకసారి మా దోస్తు గాని కూడా కరిచింది, కరిస్తే బాగా రక్తం అయితే కారింది. హాస్పిటల్ తీసుకుపోయి సో ఇంజక్షన్లు అయితే ఇప్పించ ఇప్పించడం అయితే జరిగింది. దీన్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయకండి. ఏంది మాకు తెలియదా ఏంది దీని గురించి చూపిస్తున్నా అనుకో అనుకోకండి. ఏ ఎందుకంటే చూపించాలి, ఏదైనా చూపించాలి కాబట్టి చూపిస్తున్నా, ఎవరు ఏమనుకోకండి. ఒకసారి మాట్లాడుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మనకు పొలం కాడికి వస్తే ఒక తొండ అయితే కనిపించింది. ఆ తొండ గురించి వివరిద్దామని మాత్రం వివరించిన. ఒకసారి చూసారు కదా వీడియో అయితే తొండ అనేది ఆ విధంగా ఉంటుంది. తెలుసు చాలామందికి, ఇదేంది పిచ్చి పిచ్చి వీడియోలు మాకు తెలియదా అని అనుకుంటారు. మీకు తెలుసు, మీకు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు. దాని దాని దగ్గరికి వెళ్తే ఏం ప్రమాదం అయితే ఏంది అని తెలియదు కదా. కాబట్టి నేను వివరించడం జరిగింది. ఎవరు ఏమనుకోకండి ఇలాంటి వీడియో చిల్లర వీడియోస్ అని. చిల్లర వీడియోస్ ఏం కాదు, ప్రతిదీ తెలుసుకోవాలి. మీకు మీకు తెలిసి ఉంటే సరిపోదు, వేరే వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి. అందరికీ అన్నీ తెలవాలని ఏం లేదు కదా, అందరికీ అన్ అన్నీ తెలవాలని ఏముండదు. మీకు ఒక విషయం తెలిస్తే నాకు ఒక విషయం తెలుస్తుంది, నాకు తెలిసిన విషయం మీకు తెలియదు, నీకు మీకు వచ్చిన పని నాకు రాదు, నాకు వచ్చిన పని మీకు రాదు. అందుకే అంటున్నా ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా పెడతా, చాలా పెడతా. కాబట్టి మీరు మీకు ఇవి ఇలాంటి వీడియోస్ నచ్చితే కనుక ఏమంటారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్, మరి ఉంటా.